అమృతాహారపు లోగిలి గ్రామ భారతికి స్వాగతం. దేశీ వరి విత్తనాలు సాగు చేయడానికి నీటి వసతి, నల్లరేగడి నేల అనుకూలంగా ఉన్న 9 ఎకరాలు ఒకటే స్థలాన్ని ఎంపిక చేసుకున్నాము. అయితే ఈ పొలం గత 2 సంవత్సరాల నుంచి సాగులో లేకపోవడం వలన బాగా బీడుపడిపోయింది, గడ్డి, తుమ్మ చెట్లతోటి. ఈ విధంగా ట్రాక్టర్ సహాయంతో రోటావేటర్తో పొలమంతా దున్ని పదును చేసుకున్నాము. కెమికల్స్ ఏమీ గత 2 సంవత్సరాల నుంచి వాడకపోవడం వలన ఈ పొలంలో ఎర్రలు బాగా ఉన్నాయి. నెక్స్ట్ స్టెప్ జేసీబీ సాయంతో తుమ్మ చెట్లను తీసేయడం.